కేసీఆర్ గారిని సీటు విచారణ పేరుతో రాజకీయ వేధింపులకు గురి చేస్తున్న నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ ఆదేశాల మేరకు మరియు మేడ్చల్ నియోజకవర్గం శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి గారి ఆదేశాల మేరకు G H M C Boduppal circle T R S party ఆధ్వర్యంలో పదకొండు పన్నెండు డివిజన్ల బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి అంబేద్కర్ చౌరస్తాలో రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను ఊరేగింపుగా తీసుకెళ్లి దహనం చేయడం జరిగింది. అనంతరం రాస్తారోకో చేసి మాజీ వైఎస్ ఎంపీపీ కొత్త చక్రపాణి గౌడ్ మాట్లాడుతూ రేవంత్ రెడ్డి నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా ప్రజలు తిరగబడే రోజులు వస్తాయని రేవంత్ రెడ్డి డౌన్ డౌన్ అని రాస్తారోకో కొనసాగించింది. ఈ కార్యక్రమంలో మాజీ వై ఈ కార్యక్రమంలో మాజీ వైస్ ఎంపీపీ కొత్త చక్రపాణి గౌడ్, మాజీ ఉప సర్పంచ్ కొత్త రవిగౌడ్, పార్టీ ప్రధాన కార్యదర్శి మీసాల కృష్ణ, టీఆర్ఎస్ నాయకులు బండారం శ్రీధర్ గౌడ్, ఉప్పరి విజయ్, చినింగళ వినయ్, వై శ్రీహరిగౌడ్, హలీం, గోరెబాయ్, కుమార్, కృష్ణగౌడ్ మరియు బీఆర్ఎస్ నాయకులు పాల్గొని పాలు పంచుకున్నారు.
ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం కోడిగుడ్డు పైన ఈకలు దేవులాడుకుంటూ మరి వారు మరి కేసీఆర్ గారిని ఎలా తప్పులో ఇరికేయాలి, ఎలా తప్పులు ఇరకాలని ఈ రెండున్నరేళ్ల సంధి వాళ్ళు అదే పరిశోధనలో ఉండి మరి ఈ రోజు ఫోన్ ట్యాపింగ్ అనేది ఒక ముఖ్యమంత్రికి, ఒక ప్రజానాయకునికి ఏముంటది? మరి అది పోలీస్ వ్యవస్థ చేసేటువంటి గూఢాచార వ్యవస్థను మరి ఈ రోజు మన గౌరవ బీఆర్ఎస్ పార్టీ నాయకులను కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని చేసింది తప్పు చేసింది కాకుండా ఈరోజు రాష్ట్రము మన ఏదైతే రాష్ట్రం స్వరాష్ట్రం సాధించినటువంటి మన గౌరవ కేసీఆర్ గారిని, మాజీ ముఖ్యమంత్రి, పది సంవత్సరాలు పరిపాలించినటువంటి ముఖ్యమంత్రి గారిని ఈ రోజు నోటీస్ ఇచ్చి మీరు పిలుపు పిలిపిస్తా ఉన్నారు. మీ దౌర్భాగ్యం మరి ఏదైతే ప్రజలంతా గమనిస్తా ఉన్నారు, రానున్నటువంటి మున్సిపల్ ఎన్నికల్లో కానీ రానున్నటువంటి మరి మీ యొక్క ఖేల్ ఖతం అయిపోయింది. ఇప్పటిదాకా ఇట్లుండే చడావు ఇప్పుడు ఇప్పుడు దిగిపోతుంది. ఇక ఈ రెండున్నరేళ్ల తర్వాత మీరు ఇక పడిపోవడమే తప్ప, జారి కింద పాతాళానికి పడిపోవడమే తప్ప మరి మీరు పైకొచ్చే పరిపాలననే లేదు. మీరు ఆరు గ్యారంటీలు పథకాలు అడుగుతున్నందుకు మా మీద కేసులు పెట్టుకుంటూ కాలం కాలయాపన చేస్తా ఉన్నారు, డైవర్స్ పాలిటిక్స్ చెప్తా ఉన్నారు. దయచేసి ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని ముఖ్యమంత్రి గారు, మంత్రులు, మీరు ఆరు పథకాలు గ్యారంటీ మీరు ఏదైతే ఇచ్చిర్రో జనాలకు ఏదైతే వాగ్దానం చేసిరో అది చేయండి. అది చేస్తే అందరూ అప్రిషియేట్ చేస్తారు, ప్రజలు కూడా అప్రిషియేట్ చేస్తారు. కానీ ఎప్పుడు కేసీఆర్ తిట్టుడు తప్ప, అరే బాబు తెలంగాణ తెచ్చినటువంటి బాబుని తిడితే మీకేమొస్తాయి చెప్పు. ఆయన ఎన్నో సంక్షేమ పథకాలు చేసినటువంటి, నాంది పలికినటువంటి వినూత్నమైనటువంటి సంక్షేమ పథకాలు, కొత్త కొత్త పథకాలు తెచ్చినటువంటి మన కేసీఆర్ గారు నా మీరు దూషించేది. అవాకులు చవాకులు పేలుతూ ఈ రోజు ఆయనను ఏదో కేసులో ఇరికియాలని చూస్తారు. కానీ మా కేసీఆర్ గారు కడిగిన ముత్యం, తెలంగాణ తెచ్చిన బాపు, ప్రజల గుండెల్లో ఉన్నటువంటి బాబు. ఏదో తప్పిదారి మీకు.
ప్రజల అధికారం ఇస్తే అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారు తప్ప మీరు ప్రజల సంక్షేమానికి ఎట్టి పరిస్థితుల్లో పాటుపడతలేరు. రానున్న ఈ ఈ యొక్క జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కానీ మున్సిపల్ ఎన్నికల్లో కానీ బిడ్డ మీకు ఎదురు దెబ్బ ఖచ్చితంగా తగులుతుంది. ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్.